ఉత్థాన వరములనిచ్చువాడు, శాశ్వత రాజ్యమునకు నడిపించువాడు. ఉత్థాన వరములనిచ్చువాడు, శాశ్వత రాజ్యమునకు నడిపించువాడు, శాశ్వత రాజ్యమునకు నడిపించువాడు. అల్లెలుయా, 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 అల్లెలుయా.
క్రీస్తునాథుని యందు ప్రియ స్నేహితులారా, ఈనాటి పాస్కా 3వ ఆదివార ధ్యానాంశానికి మేము అందరినీ కూడా SMJ creations YouTube channel ద్వారా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి మూడు పఠనములను మనం చూస్తే మూడు విషయాలను మనం నేర్చుకుంటాం. మొట్టమొదటి విషయము, పునరుత్థాన ప్రభువు తనకు తాను ఎరుకపరుచుకుంటున్నాడు. శిష్యులు తనను తెలుసుకునేటట్లు, కనుగొనేటట్లు చేస్తూ ఉన్నాడు. వాస్తవానికి దగ్గరగా వారిని తీసుకుని వస్తూ ఉన్నాడు. ఇంకా రెండో విషయము, మనము కనుగొన్న దేవునికి మనము సాక్ష్యం ఇచ్చి బ్రతకాలి. ఇంకా మూడో విషయము, మనము సాక్ష్యం ఇచ్చే దేవునికి మనము రుణపడి ఉండాలి. విమోచకుడైనటువంటి దేవుణ్ణి మనం విడిచిపెట్టకుండా దేవుని యొక్క వాక్కులో అతనిని అధికముగా విశ్వసించాలి. దేవుని యొక్క వాక్కు చేత మనము పాప మన్నింపును పొందుతూ హృదయ పరివర్తనము కలిగి శాంతి సమాధానములతో మనము కలకాలము జీవించాలి. ఈ మూడు విషయాల గురించి మనము తెలుసుకుందాం. మొట్టమొదటి విషయము, పునరుత్థానుడైనటువంటి క్రీస్తు ప్రభువు ఎమ్మావు వ్యక్తులతో నడుస్తూ ఉన్నాడు. ప్రభువు నీతో నాతో కూడా అనుక్షణము నడుస్తూ ఉన్నాడు. మన ప్రయాణం అంతా కూడా తోడుగా ఉంటూ ఉన్నాడు. ఇహలోక యాత్రను చేస్తున్నటువంటి మనకు దేవుడు తోడుగా ఉన్నాడు అని మనం గ్రహించుదాం. క్రీస్తు ప్రభు తన వాక్కు ద్వారా చెప్తున్నారు, నేను బూదిగంతముల వరకు మీతో ఉంటాను అని చెప్పాడు. ఇమ్మానుయేలుగా క్రీస్తు ప్రభు పుట్టినప్పుడు సంతోషించినటువంటి మనము, పునరుత్థానమైనటువంటి ప్రభువు తాను ఏ విధంగా మనతో ప్రయాణం చేస్తూ ఉన్నాడో, ఏ విధంగా అతడు పునరుత్థానమయ్యాడో తెలియచేస్తూ మనకు తోడుగా ఉన్నాడని చూపెడుతూ ఉన్నాడు. ఎమ్మావు వ్యక్తులతో ప్రభు ముచ్చటిస్తూ ఉన్నారు. వారి యొక్క తర్కించుకునేటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నాడు. వారికి కూడా కనువిప్పు కలిగించే విధముగా వాక్కును, లేఖనములను, ప్రవచనములను వారి యందు ప్రభు ఉంచుతూ ఉన్నారు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాలి, మనము దేని గురించి ఆలోచిస్తున్నాము ఈ రోజుల్లో.
మన అనుదిన జీవితంలో మనము దేని గురించి సమయాన్ని హెచ్చిస్తూ ఉన్నాము? మనము కానీ బిడ్డలు కానీ సమయాన్ని ఇహలోక విషయాల నిమిత్తము శ్రద్ధ కలిగి ఆసక్తి కలిగి ఉన్నారా, లేక ప్రభు నిమిత్తం ఆసక్తి కలిగి వాటి గురించినటువంటి దేవుడు చేసేటువంటి మహిమల గురించి, దేవుడు చేసేటువంటి అద్భుతముల గురించి, విశ్వాస విషయముల గురించి, మనకు తిరుసభ నేర్పించేటువంటి విషయాల గురించి మనము ఆసక్తి కలిగి ఉన్నామా? మనము దేవుని గురించి మాట్లాడుకొని జీవిస్తే దేవుడు మనతో ఉంటాడు. అర్థం కాని విషయాలను, సందేహంతో కూడినటువంటి విషయాలను కూడా అతడు జ్ఞానంతో మనకు తెలియచేస్తూ ఉంటాడు. కాబట్టి మనము మన ఇహలోక ఈ జీవిత ప్రయాణములో దేవుని గురించి మాట్లాడుకోవాలి, దేవుడు చేసేటువంటి పనుల గురించి మాట్లాడుకోవాలి. అప్పుడు దేవుడే తనకు తాను ఎరుకపరుచుకుంటాడు. ఎమ్మావు మార్గములో ఇరువురికి కూడా కనువిప్పును కలుగచేసినటువంటి దేవుడు శిష్యులకు కనిపించి వారిలో ఉన్నటువంటి ఆందోళన తొలగించి వారికి తాను పునరుత్థానుడయ్యాడని తెలియచేస్తూ తను సజీవుడైనటువంటి దేవుడినని తన చేతులను చూపెడుతున్నటువంటి ప్రభువు వారికి కూడా కనువిప్పు కలుగజేస్తూ ఉన్నాడు. ఈ కనువిప్పును కలుగజేసినటువంటి దేవుడు రెండో విషయంగా చెప్తూ ఉన్నాడు, దీనికి మీరే సాక్షులు. లూకా సువార్త 24వ అధ్యాయము 48వ వచనము. కాబట్టి మనము కూడా పునరుత్థాన దేవునికి సాక్షులుగా బ్రతకాలి. క్రీస్తు ప్రభువు మనకు నిజమైనటువంటి గమ్యాన్ని దయచేశాడు. పునరుత్థానము, నిత్య జీవితము మనకు దయచేస్తూ ఉన్నాడు. మనం చేయవలసింది ఒకటే, మనము బ్రతికి ఉన్నంత కాలము ఈ సజీవుడైనటువంటి దేవుడికి సాక్షులుగా బ్రతకాలి. అందుకే జరిగినటువంటి విషయాలను కూడా పేతురు గారు పూసగుచ్చినట్లు దేవాలయంలో ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెబుతూ ఉన్నారు. ఏ విధంగా వారు నజరేతుడైనటువంటి యేసును పెద్దలకు అప్పగించి ఉన్నారో, వారు అతనిని ఏ విధంగా అయితే చంపడానికి పూనుకున్నారో, ఆయనకు బదులు ఈ నీతిమంతుడు పరిశుద్ధుడైనటువంటి దేవునికి బదులు నరహంతకుడైనటువంటి బరబ్బాను కోరుకున్నారు, సిలువేశారు. మరణానికి గురైనటువంటి ప్రభు ఏ విధంగా అయితే సమాధి చేయబడిన తర్వాత మూడవ నాడు పునరుత్థానుడు అయ్యాడో వారికి చెబుతూ ఈ జరిగిన సంగతులకు మేమే సాక్షులమని ధైర్యంగా బాహాటంగా అతడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు.
మనము కూడా మన జీవితంలో సజీవుడైనటువంటి దేవునికి సాక్ష్యం ఇచ్చే బిడ్డలుగా ఉండాలి అంటే, ఈ నూతన జీవితంలో మనము కూడా పాలు పంచుకోవాలి అంటే ప్రభు గురించినటువంటి మాటలను మనము మాట్లాడాలి. ప్రభు యొక్క వాక్కులో మనం బలపడాలి. ఏ విధంగా అయితే రొట్టె విరిచినప్పుడు, ఈ చేపను వారికి ఇచ్చినప్పుడు వారు కనువిప్పును పొందుతూ ఉన్నారో, అనుదినము కూడా దివ్య బలి పూజ ద్వారా దేవుడు తనకు తాను తెలియచేసుకుంటున్నాడు, మనలోనికి వస్తూ ఉన్నాడు. స్వీకరించినటువంటి దేవుని మనము ధ్యానం చేసుకుంటూ, ఆయనను మనం హృదయాలకు అత్తుకుంటూ, మన జీవితంలోనికి అన్వయించుకుంటూ, మన మాటలను, మన చేతలను, మనం చేసేటువంటి ప్రతి ఒక్క క్రియను కూడా ఆయన మహిమార్థమై చేసినప్పుడు మనము సాక్ష్యం ఇచ్చే బిడ్డలుగా ఉంటాము. కాబట్టి మనలో ఉన్నటువంటి అధైర్యాన్ని మనం పోగొట్టుకోవాలి. మనలో ఉన్నటువంటి బలహీనతను మనం పోగొట్టుకోవాలి. మన సమయాన్ని దేవునికి ఏ విధంగా మన క్రియల ద్వారా మహిమను చేకూరుస్తామో మనము నేర్చుకోవాలి ప్రియమైనటువంటి స్నేహితులారా. ఇంకా మూడో విషయం ఏమిటి అంటే, పునీత యోహాను గారు తాను రాసినటువంటి మొదటి లేఖ ద్వారా తెలియచేస్తూ ఉన్నారు, మనము దేవుని వాక్కులో బలపడాలి. విమోచకుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు, ఆయన మన పాపం నుండి మనకు విమోచన దయచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము పాప మన్నింపును కోరుకోవాలి. మన పాపములను ఎప్పటికప్పుడు దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ మనము మారు మనసు కలిగి జీవించాలి. దేవుని వాక్కులో మనము బలపడాలి. దేవుని వాక్కు చేత ఏ విధంగా అయితే ప్రజ్వలింపబడ్డారో శిష్యులు, ఎమ్మావు ప్రయాణంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఆయన మాట్లాడుతుంటే మన హృదయంలో ప్రజ్వలింపబడలేదా అని వారు ఏ విధంగా అయితే అంటూ ఉన్నారో, మనము కూడా అనుదినము దేవుని యొక్క వాక్కును చదువుతూ మన పాపముల నిమిత్తము పశ్చాత్తాపము పొందుతూ ఉన్నప్పుడు, హృదయ పరివర్తన కలిగి ఉన్నప్పుడు దేవుని గురించినటువంటి వారమై మనం ఉంటాము. విమోచించే దేవుడు సంతోషపడుతూ మనకు తన ఉత్థాన భాగ్యములు, వరములు ప్రసాదిస్తాడు. కాబట్టి మనందరం కూడా దేవునికి వందనాలు తెలియచేద్దాం. ఏ విధంగా నా జీవితంలో నేను దేవుని కనుగొంటున్నాను, నేను కూడా ప్రభు ఏ విధంగా అయితే మోసే ధర్మశాస్త్రం నుండి ప్రవచనములన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నాడు. పేతురు గారు ఏ విధంగా అయితే జరిగినటువంటి సంఘటనలు చెప్తూ ఉన్నారో, ప్రభును కనుగొన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా అయితే శిష్యులకు వారు పొందినటువంటి అనుభూతిని చెప్తూ ఉన్నారో, మనము కూడా మన విశ్వాస అనుభూతులను ఎదుటివారికి, బిడ్డలకు చెప్పాలి అంటే మనం ఎప్పటికప్పుడు నూతనీకరించబడాలి, దేవునిలోనే ఉండాలి. దేవుని యొక్క వాక్కును చదువుకోవడానికి కొంచెం సమయాన్ని హెచ్చించుదాం. ఎల్లప్పుడూ కూడా ఉత్థాన సాక్షులుగా, ఉత్థానమైనటువంటి క్రీస్తు ప్రభుకు సాక్షులుగా బ్రతుకుదాం. దేవుడు మిమ్ము దీవించి సదా కాచి కాపాడునుగాక. మీకు శాంతి సమాధానములు కలుగునుగాక. God bless you all.
ఉత్థాన వరములనిచ్చువాడు, శాశ్వత రాజ్యమునకు నడిపించువాడు. ఉత్థాన వరములనిచ్చువాడు, శాశ్వత రాజ్యమునకు నడిపించువాడు. శాశ్వత రాజ్యమునకు నడిపించువాడు. అల్లెలుయా, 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 అల్లెలుయా.